నమస్కారం అండి. యుగకర్త యుగోద్ధర్త చక్రవర్తి యుగస్య చ సరస్వతి సుతోత్తం సా జియాద్ విజయసారథి. ఒక ఆధునిక భారతీయ సంస్కృత మహాపండితులు ఆర్ష ధర్మానికి వారు వేసినటువంటి ఒక బీజాలు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఒక ఈ యజ్ఞవరాహ క్షేత్రం.
ఇది పుష్కరిణి సార్,
యజ్ఞవరాహ క్షేత్రానికి
క్షీరాబ్ది పుష్కరిణి.
కానీ నిజంగా ఎటువంటి సందేహం అనేది జన్మించకుండా మీరు పనిచేయడం అనేది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది.
వారు ఊనికగా వెన్నుదన్నుగా నిలిచి ఈ క్షేత్రాన్ని మరింత వైభవంగా అద్భుతంగా తీర్చిదిద్దినారు.
ఇప్పుడు మదరసాలు పిల్లవాళ్ళకి ఎట్లా పుడకవాళ్ళు 4 ఏళ్ళు ఉంటే మదరసాల్లో వాళ్ళకి నేర్పిస్తారు.
దాదాపు 40 ఏళ్లుగా ఈ క్షేత్రంలో వైభవమైనటువంటి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, యజ్ఞ యాగాదులు, అట్లాగే
క్రిస్టియన్కి 4 ఏళ్ళ నుంచి వాళ్ళు చర్చిలో క్యాంపులు నేర్పిస్తారు. వాళ్ళకి మన ధర్మం గురించి చెప్పేవాళ్ళు లేరు. సినిమాలు, literature చెత్తగా
అవును
దాంతోపాటుగా
నేర్పిస్తారు.
చెత్త.
సాహిత్య కార్యక్రమాలు, వారు రాసినటువంటి ఒక సంగీత మాధవం లాంటి ఆ గ్రంథంలోంచినటువంటి ఒక
అట్లా ఏదన్నా మీరు పిల్లలకి మన ధర్మం గురించి నేర్పించాలని ఒక డొనేషన్ వస్తే మేము తప్పకుండా వస్తాం.
అయ్యో సార్ తప్పకుండా. మేము సండే స్కూల్ పిల్లలకి అమెరికాలో సార్ వాళ్ళేమో చక్కగా భగవద్గీతలు విష్ణు సహస్రనామాలు నేర్చుకుంటే మన పిల్లలు ఎక్కడ సార్ రీల్స్ చూస్తున్నారు,
సంగీతోత్సవాల్ని కూడా వారు ఇక్కడ నిర్వహించినారు. అలాగే రాసకేళి లాంటి వారు రాసినటువంటి ఒక గ్రంథాలుగా నృత్య అంశాలకు సంబంధించినటువంటి ఎన్నో అంశాలు ఇక్కడ
అక్కడికి వెళ్ళిన వాళ్ళకి ఏం కోల్పోయామో తెలుస్తుంది.
తెలుస్తుంది.
ప్రదర్శనీయంగా ఉన్నాయి.
చేతిలో ఉన్న దాని విలువ తెలియదు మనకి.
మరి అట్లాంటి
తెలియదు
నేను భారతీయ వ్యక్తిత్వ వికాసం అని ఒక పుస్తకం రాశాను.
ప్రతి అడుగడుగునా కూడా వారు మార్గదర్శిగా ఉన్నారు.
సార్.
మన వేదాలు, పురాణాలు, ఉపనిషత్తు, భగవద్గీత, శతకం, భాస్కర శతకం, రామాయణం, భారతం ఇలాంటివన్నీ తీసుకొని మన కాన్సెప్ట్ ఆఫ్ పర్సనల్ డెవలప్మెంట్ ఏంటి, వెస్టర్న్ కాన్సెప్ట్కి మనకి తేడా ఎక్కడ వస్తుంది.
అందుకే ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పుకునే మాట ఏమిటి అంటే, వారు ఉన్నటువంటి ఒక కాలంలో మేము ఉండడం చాలా గొప్పతనంగా భావిస్తూ ఉంటారు.
ఇప్పుడు సమాజంలో వెస్టర్న్ కాన్సెప్ట్ ఎక్కువ,
అట్లాంటి విజయసారథి గారి గురువు గారు
అవును
డేల్ కార్నెగీ,
ఇక్కడ మేము
అవును
రాబిన్ శర్మ,
వారిని నిత్యం
అవును
కింద మూవీ వీరేనాడు.
స్మరణ చేస్తూ ఈ
అవును
సో వాళ్ళ కాన్సెప్ట్కి మనకి తేడా ఎక్కడ వస్తుంది, ఈ మారిన పరిస్థితుల్లో మన కాన్సెప్ట్ని ఎలా వాడుకోవాలి.
కార్యక్రమాల్లో ఆధ్యాత్మిక, ధార్మిక, అలాగే సంస్కృత
వాడుకోవచ్చు.
ఇప్పుడు మనకు ఎవరెవరైతే గొప్ప వాళ్ళుగా భావిస్తామో వాళ్ళు ఎవరు డబ్బు సంపాదించిన వాళ్ళు కాదు,
భాషా సంబంధమైనటువంటి ఒక కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం.
అవును
ఒక విశేషం ఏమిటి అంటే,
వాళ్ళు వారెన్ బఫెట్ అని వాళ్ళని చూపిస్తారు.
అవును
మనం శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్య, నింబార్కాచార్య
విజయసారథి గారు మహామహోపాధ్యాయ పురస్కారాన్ని
మధ్వాచార్యులు అవును
ఇవి చెప్తాం.
తీసుకున్నారు, పద్మశ్రీ పురస్కారాన్ని తీసుకున్నారు.
వీళ్ళు ఏం డబ్బు సంపాదించారు, ఒక్క పైసా ముట్టలేదు.
అది ఒక పైసా ముట్టలేదు.
వారు పురస్కారాలు తీసుకోవడం
అది మన వ్యక్తిత్వ వికాసం.
అవును
సో ఇలా నేర్చుకుంటూ మొత్తము ఒక బుక్ ఉంది.
ఒక ఎత్తు అయితే, తన జోబు నుంచి పురస్కారాలను ఇవ్వటం
ఇంత మటుకు ఏ భారతీయ భాషలో అలాంటి బుక్ లేదు.
బా
అనేటువంటి గొప్ప అంశాన్ని ప్రవేశపెట్టి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ సంస్కృత మహాపండితులు ఉత్తర భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో మేటైనటువంటి వారిని ఎన్నుకొని వారు స్వతహాగా డబ్బు ఖర్చు పెట్టి
అదొకటి ఉంది. తర్వాత ప్రాచీన విజ్ఞానం అని వేదాలు, పురాణాలు ఇవన్నీ, వేదాలు ముఖ్యంగా వేదిక్ వర్డ్స్ అంటారు కదా, దాన్ని మనం ఇప్పుడు కూడా వెస్టర్నర్స్ ఇచ్చిన ఇన్ఫ్లుయెన్స్, వెస్టర్నర్స్ రాసింది వాడుతున్నాము.
అవును
వారికి పురస్కారాలను ఇచ్చేటువంటి ఒక
అలా కాక మనకి శాంగాలు ఉన్నాయి.
అవును
సంప్రదాయాన్ని మొదలుపెట్టినారు.
బృహద్దేవత అని శౌనకుడు రాసిన పుస్తకం ఉంది.
ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం.
అవును
Brihaddevata is a glossary of Vedic gods.
అలాగే మనం ఈ విజయసారథి గారి యొక్క
వెరీ గుడ్.
So ఇవన్నీ తీసుకుని మన దృక్కోణంలో ఎలాంటి పాశ్చాత్య ప్రభావం లేకుండా ఒక భారతీయులాగా ధర్మాన్ని పాటించే వాళ్ళలాగా ఆ పదాలు రాసాలో నాకు ఏమనిపిస్తుంది అని కేవలం మన దృక్కోణంలోనే రాశాను ప్రాచీన విజ్ఞానం అని.
ఈ మేము నిర్మించుకున్నటువంటి ఒక ఈ మందిరంగా భావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ మొత్తం ఈ యజ్ఞవరాహ క్షేత్రానికి ఇక్కడ మూల విరాట్టుగా మేము భావిస్తూ ఉంటాం.
యజ్ఞవరాహ క్షేత్రాన్ని శ్రీ భాష్యం విజయసారథి గారు 22 October 1986లో ప్రతిష్ఠ చేశారండి.
okay, no problem. అదే నేను కూడా మళ్ళీ ఈవినింగ్ నాకు కూడా ఖాళీ లేదు.
ఇది ఒక కొన్ని దేవాలయాల సముదాయము, అందుకొరకే యజ్ఞవరాహ క్షేత్రము అని అంటారు. ఇక్కడ ప్రధానంగా మనకు మొదట రత్నగర్భ గణపతి. వీరు మీరు గమనించినట్టయితే స్థానకమూర్తి అంటే నిలుచున్న మూర్తి. నిల్చున్న మూర్తి అత్యంత విఘ్నాలను తొలగిస్తారు అని చెప్పేసి ఒక ఆగమాల్లో ఒక నిర్వచనం ఉంది.
అదే అందుకని నువ్వు వస్తే ఇది చేద్దాం మళ్ళీ సాయంత్రం.
ఆ పద్ధతిలో స్వామివారు నిల్చొని ఉంటారు ఇక్కడ. వీరే వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేనుల వారని అట్లా కూడా మనము అనడం జరుగుతుంది.
ఇప్పుడు మీ దగ్గర ఈ మయూఖ పార్టీ ఉందా?
ఇది రత్నగర్భ గణపతి ఆలయం. ఆ తర్వాత మనకు ప్రధానమైనటువంటి ఆలయం ఈ క్షేత్రం పేరు యజ్ఞవరాహ క్షేత్రం.
ఆయన ఏమో నీ ఫేస్బుక్
ఇది
ఆయన పెడతాడు.
చూసినట్టయితే ఇక్కడ బలిపీఠం మనం గమనించవచ్చు, ధ్వజస్తంభం.
మిగతా వాళ్ళు మనల్ని దాటుతున్నారు.
ఇక్కడ యజ్ఞవరాహ స్వామి వారు, ఇదే ప్రధానమైనటువంటి సన్నిధి.
పాండిత్యం పైకి రాకుండా లేని వాడు పైకి వస్తే వచ్చే అనర్థం అంతా మనకి
ఇక్కడ ఈ బింబానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ బింబము స్వామివారి యొక్క మూర్తి అమృతశిల అని ఒక ప్రత్యేకమైన శిలతో నిర్మాణం చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ.
ఒకటే శిల నుంచి స్వామివారి చేయడం జరిగింది. ఇది చెక్కడం ఎంతో కాస్త ఈజీ ఒకటి అంశము. రెండవది, మీరు ఎంతటి హీట్కైనా, ఎంతటి వేడిమికైనా, ఎంతటి చలికైనా, ఎటువంటిదైనా ఆ బింబం మీకు ఎప్పుడు కూడా ఏది అవ్వదు. అదొక ప్రత్యేకమైన బింబం, రాయి. సో అటువంటి దానితో స్వామివారిని చేయడం జరిగింది యజ్ఞవరాహ స్వామివారు.
యావరేజ్ మీడియోకర్ పర్సన్స్ అనుకరిస్తూ
స్వామివారి ఇంకా ప్రత్యేకతలు ఎన్నో ఉన్నాయి, సరే దాంట్లోకి నేను వెళ్ళను. ప్రధానమైన మూర్తి ఆ స్వామివారితో పాటు ఇక్కడ శ్రీదేవి, భూదేవి, యజ్ఞవరాహ స్వామివారి ఉత్సవమూర్తులు, రాముల వారి పరివారము, అనంతగరుడ విశ్వక్సేన సుదర్శనమూర్తులు పరివారముతో స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. స్వామివారికి ప్రతిరోజు సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు కార్యక్రమాలన్నీ జరుగుతాయి. వార్షికంగా స్వామివారికి 18 ఉత్సవాలు ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు రాజ్యలక్ష్మిగా, వీరలక్ష్మిగా ఉన్నారు.
నీకే తెలుసు నేను చెప్పాను ఫస్ట్ చెప్పాను సార్, నేను ఫేస్బుక్లో
ప్రత్యేకమైన సన్నిధి. దివ్య దేశాల్లో మీరు చూసినట్టు ముందర ఉత్సవమూర్తి మహాలక్ష్మి అమ్మవారి సన్నిధి.
అవును నాకు చెప్పదు కదా, చాలా ప్రొఫైల్ ఇచ్చాను, ఆయన ఫేస్బుక్లో కనబడ్డాడు, నాకు కనబడ్డాడు.
ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ శ్రీభాష్యం విజయసారథి గారి ఉపాస్య దైవమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారు, వారు ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారి సన్నిధిని నెలకొల్పారు.
కాకపోతే మా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ ఏంది అని తెలుసు.
నాకు కూడా మా
ఇక్కడ వచ్చేసి శ్రీ రమా సత్యనారాయణ స్వామివారు లక్ష్మీనారాయణ స్వరూపం. ఇక్కడ ఇది కూడా ఒక ప్రత్యేకమైన సన్నిధి. ఇక్కడ స్వామివారితో పాటు ఇక్కడ ఆండాలమ్మవారు. ఆ తర్వాత వైష్ణవ సాంప్రదాయంలో ఆల్వార్ ఆచార్యులు అంటారు, నమ్మాల్వార్, రామానుజుల వారు, మనవాళ మహాముని ఇక్కడ ఆచార్య సన్నిధి.
మరి నేను టీచర్ కదా, ఆయన అంటే ఎల్ఐసి కదా,
నిజాన్ని ప్రతిబింబించింది.
ఇది లక్ష్మీనారాయణ. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఇక్కడ అధ్యయనోత్సవాలు జరుగుతాయి. అధ్యయనోత్సవాలు మాఘమాసంలో జరుగుతాయి. ఇక్కడ మాకు వైదికంగా శ్రీమాన్ స్థలశాయి స్వామివారు భద్రాచలంలో స్థానాచార్యులు వారు. వారి వైదిక నిర్వహణలో ఇక్కడ ధనుర్మాసోత్సవాలు కానీ అధ్యయనోత్సవాలు కానీ ఇక్కడ జరుగుతాయి. ఇంకొక ప్రత్యేకమైన సన్నిధి అండి, సంతానప్రద అనంత నాగేంద్ర స్వామివారు. అంటే సుబ్రహ్మణ్య స్వామి స్వరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాము. ఇక్కడ విశేషం ఏంటంటే పేరులో చూడొచ్చు సంతానప్రద. స్వామివారికి ఇక్కడ ఎంతో భక్తులకు ఇక్కడ వచ్చి స్వామివారిని సేవించుకుంటే సంతానం కలుగుతుందని ఎంతో విశ్వాసము, ఎంతోమంది ఇక్కడికి వస్తుంటారు. ఇంకొక విశేషం ఏంటంటే సంతానం కోసం ఇక్కడ బ్రహ్మోత్సవాల్లో ధ్వజారోహణ, ధ్వజ అవరోహణ అనే రెండు కార్యక్రమాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవం ప్రారంభంలో ధ్వజారోహణ, చివరిలో ధ్వజ అవరోహణతో ముగుస్తాయి. అప్పుడు లభించేటువంటి గరుడ ప్రసాదం ఏదైతే ఉందో అది సంతానాన్ని ఇస్తుందని పెద్దల మాట. దానికోసం చాలామంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. సో అది ఇంకొక ప్రత్యేకమైన అంశం. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇది యాగశాల, 4 ద్వారాలతోని, 4 వేదాలకు ప్రతీకగా 4 ద్వారాలు. ఇది సుమారు 27 బై 27, నక్షత్రాలు 27 కాబట్టి వాటి సూచికగా 27 బై 27తో ఈ యాగశాల నిర్మాణం జరిగింది. ఇక్కడ స్వామివారి వైదిక కార్యక్రమాలన్నీ కూడా ప్రతీ నెల జరిగేటువంటి సుదర్శన హోమము ఇవన్నీ కూడా ఇక్కడ ఈ దీంట్లో జరుగుతాయి. మామూలుగా ఇక్కడ నవగ్రహ ఆలయం చూడొచ్చు. మామూలుగా లౌకికంగా మనకు గ్రహ బాధలు అట్లాంటివి ఉన్నప్పుడు జనాలు ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటారు పూజలు. అభయాంజనేయ స్వామి సన్నిధి. ఈ సన్నిధికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ విషయం ఏంటంటే ఇక్కడ మాకు యజ్ఞవరాహ క్షేత్రం కాబట్టి ఇక్కడ సంవత్సరం పొడవునా ఎన్నో యాగాలు క్రతువులు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ మాకు సమిధలు కర్రలు, మనం యజ్ఞానికి ఉపయోగించే కర్రల్లో ఒకరోజు ఎవరో తెలియకుండా వచ్చి ఆంజనేయ స్వామి వారిని ఆ మూర్తిని అక్కడ దాంట్లో ఉంది. మేము కర్రలు తీస్తుండగా ఆ మూర్తి బయట కనిపించారు. అప్పుడు నాన్నగారి భగవత్ సంకల్పం అనే ఒక ఆలోచనతో స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు అభయాంజనేయ స్వామివారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో స్వామివారి హనుమత్ జయంతి జరుగుతుంది. ఆ సందర్భంగా 3 రోజులు సుందరాకాండ హోమం జరుగుతుంది. వాగ్వాదిని మహాసరస్వతి, వసుధాలక్ష్మి, వరదుర్గ, ఇది ముగ్గురమ్మల ఆలయము. ఇక్కడ అంటే ఒకప్పుడు ఇది సుమారు 86లో ఈ ప్రతిష్ఠ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో బాసర తప్ప ఎక్కడ కూడా సరస్వతి ఆలయాలు ఒక కాలంలో లేవు. జనాలు అంత దూరం వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి బాసరలో నాన్నగారు సుమారు ఒక 12 రోజులు ఎన్నో ఒక దీక్షగా ఉండి అర్ధమండల దీక్ష తీసుకొని అక్కడ ఉండి అమ్మవారి ఆజ్ఞ తీసుకొని ఇక్కడ ఆలయం స్థాపించడం జరిగింది. సుమారు 88 ఆ ప్రాంతంలో అనుకుంటా శ్రీ వాగ్వాదిని మహాసరస్వతి అమ్మవారు.
యజ్ఞవరాహస్వామి వారు అమ్మవారి భూదేవిని ఉద్ధరించారు కదా అవతారంలో భాగంగా. ఆ అమ్మవారి స్వరూపం వసుధాలక్ష్మి. అమ్మవారు ఇక్కడ వసుధాలక్ష్మిగా ఇక్కడ ఉన్నారు. వరదుర్గా అమ్మవారు.
స్వామి
వరదుర్గ అంటే దుర్గా అమ్మవారిలో ఉన్నటువంటి అత్యంత సాత్వికమైనటువంటి వైదిక రూపంగా అమ్మవారిని చెప్పబడతారు. మీరు చూసినట్టయితే అంటే చూడండి, శంఖ చక్రాలతో అమ్మవారు అభయవరద హస్తాలతో ఇక్కడ ప్రత్యేకంగా, మామూలుగా మనకు దుర్గా అంటే త్రిశూలము అలాంటివి కాకుండా చాలా సౌమ్యంగా శంఖచక్రాలతో అభయవరద హస్తాలతో, అంటే అమ్మవారికి అనేక రూపాలు, దాంట్లో ఇదొక ప్రత్యేకమైన రూపంగా చెప్పబడతారు. ఇక్కడ జరిగే శరన్నవరాత్రులు అత్యంత విశేషం. అట్లాగే వసంత పంచమి, వసంత పంచమి రోజు ముగ్గురు అమ్మవార్లకు యజ్ఞవరాహ స్వామి వారి సన్నిధి నుంచి ప్రత్యేకంగా సారే వస్తుంది. అమ్మవార్లకు చీరలు, మంగళకరమైన ద్రవ్యాలు అన్నీ తీసుకొని స్వామివారి సన్నిధిలో పూజ జరిగి వచ్చి ఇక్కడ ముగ్గురు అమ్మవార్లకు సమర్పణ జరుగుతుంది. మీరు ఈ సాంప్రదాయాన్ని తిరుమలలో స్వామివారు అమ్మవారికి సారె పంపిస్తుంటారు, అదే ఒక సాంప్రదాయం అనుకోండి.